సంక్రాంతికి ఊరెళ్దాం అనుకుంటున్నారా? ఇంటికి తాళం వేసి వెళ్లాలంటే దొంగల భయంతో వెనుకంజ వేస్తున్నారా? ఇక మరేం పర్వాలేదు, మీరు నిశ్చింతగా వెళ్ళొచ్చు. మీ ఇంటికి సీసీ కెమెరాలు లేకున్నా పర్వాలేదు, ఏమాత్రం భయపడకుండా సంక్రాంతి పండుగను ఎంజాయ్ చేసి రండి. కాకపోతే మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, పోలీసులు ఇచ్చే LHMS system మీ ఇంట్లో ఉంచుకోండి. దొంగల పని పోలీసులే చూసుకుంటారు. అసలేంటి ఈ పరికరం, దీన్ని ఎలా ఉపయోగించాలో Vijayawada CCS ADCP Rajarao మాటల్లో విందాం.
సంక్రాంతి పండగకు అందరూ సరదాగా ఊరెళ్తూ ఉంటారు. అయితే ఇదే అదనుగా చూసుకొని దొంగలు రెచ్చిపోతూ ఉంటారు, ఇళ్లను దోచేస్తూ ఉంటారు. నేరస్తుల ఆట అరికట్టాలంటే LHM వాడాలని పోలీసులు సూచిస్తూ ఉన్నారు. లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ దీని పేరు. అసలు ఇది ఏ విధంగా పనిచేస్తుంది, ఎలాగా వినియోగించాలి అని తెలిపేందుకు మనతోటి ఎన్టీఆర్ జిల్లా కమిషనరేట్ CCS ADCP Rajarao ఉన్నారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. చెప్పండి సార్, ఈ LHMS అంటే ఏంటి, అసలు అది ఏ విధంగా పనిచేస్తుంది?
ఇది వచ్చి మోషన్ సెన్సర్ కెమెరా అంటారు. దీనిని ఇంటి లోపల ఇన్స్టాల్ చేయడం జరుగుతుంది. అలాగే ఇది వచ్చి వైఫై మోడెము, ఇది కూడా దీంతోనే కనెక్ట్ అయి ఉంటుంది. అలాగే ఇది పవర్ బ్యాంక్, కరెంట్ లేకపోయినా కూడా 6 అవర్స్ దీని మీద ఈ కెమెరా, ఈ వైఫై పనిచేస్తాయి. ఎవరైతే మనకి ముందుగా అప్లికేషన్ పెట్టుకొని ఉంటారో వాళ్ళకి మనం ఇది వారి యొక్క ఇంట్లో మెయిన్ ఎంట్రన్స్కి కెమెరాని చూపిస్తూ అది సీక్రెట్గా మనం ఇన్స్టాల్ చేయడం జరుగుతుంది. ఎప్పుడైతే ఈ కెమెరా ముందు ఏదైనా సరే ఒక ఆబ్జెక్ట్ కదలటం జరుగుతుందో వెంటనే దీని నుంచి సిగ్నల్స్ పోలీస్ కమాండ్ కంట్రోల్కి వెళ్ళి అక్కడ నుంచి వెంటనే కన్సర్న్డ్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి ఆ యొక్క అధికారులకి, సిబ్బందికి మెసేజ్ వెళ్తుంది. వెంటనే వారు అలర్ట్ అయ్యి ఆ యొక్క ఇంటికి వెళ్ళి ఆ ఇంట్లో ఎగ్జామిన్ చేయడం జరుగుతుంది. అక్కడ ఏమి డిస్టర్బెన్స్ ఎవరు లేకపోతే వెంటనే ఆ చుట్టుపక్కల అనుమానితుల కోసం సెర్చ్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా ఈ యొక్క LHMS system పనిచేస్తుంది.
నగరవాసులు ఏ విధంగా దీన్ని దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది?
పండుగలకి లేదంటే ఇంకేదన్నా వారి సొంత అవసరాల నిమిత్తం వారి యొక్క ఇంటికి తాళం వేసి ఆ ఊర్లకు వెళ్ళడం జరుగుతుందో ఆ యొక్క సమయంలో వీళ్ళు పోలీసు సురక్ష యాప్ ద్వారా వాళ్ళు లాగిన్ అవ్వచ్చు. అలాగే గూగుల్ ప్లేలో లాగిన్ అవ్వి వారి యొక్క డీటెయిల్స్ని నమోదు చేసి మనకి ఇవ్వడం జరుగుతుంది. దాని ద్వారా మనము ఆ యొక్క ఇంటి పరిసర ప్రాంతాల్లో బీట్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ఇంట్లో ఈ యొక్క సిస్టమ్ని కూడా LHM system కెమెరాను కూడా ఇన్స్టాల్ చేయడం జరుగుతుంది. అలాగే ఇంకొక సిస్టమ్ ఏంటంటే మన నగరం మొత్తంలో కూడా FRS cameras ఉన్నాయి. FRS cameras అన్నీ కూడా కమాండ్ కంట్రోల్కి అనుసంధానం చేయబడి ఉన్నాయి. అక్కడ మన సిబ్బంది నిరంతరం 24x7 ఈ కెమెరాస్ ముందు ఎవరు వెళ్తున్నారు, ఆ అలర్ట్స్ని కన్సర్న్ పోలీస్ స్టేషన్స్కి, ఎస్ఐస్కి, బ్లూ కోల్ట్స్ సిబ్బందికి, బీట్ సిబ్బందికి ఇన్ఫామ్ చేసి వెంటనే వారిని నిగు పెట్టి సెట్ చేసి వారిని మనం పట్టుకోవడానికి ఏర్పాటు చేస్తూ ఉంటాం.
అంటే FRS కెమెరాల ద్వారా నిందితుల జాబితాని అంటే ఎలాగా గుర్తిస్తూ ఉంటారు? ఎట్లాగా మీరు పర్యవేక్షణ చేస్తూ ఉంటారు?
ఇందులో దగ్గర దగ్గరగా ఒక 3 లక్షల ఫోటోల దాకా నిక్షిప్తమై ఉన్నాయండి. కెమెరా ముందు ఈ సస్పెక్ట్ ఎప్పుడైతే ఆ యొక్క మాల్స్ దగ్గర కానివ్వండి, రైల్వే స్టేషన్లో కానివ్వండి, బస్ స్టేషన్లో కానివ్వండి, ఈ సస్పెక్ట్స్ బస్సు దిగి ఆ కెమెరా ముందుగా ఆ మెయిన్ రోడ్లో కానీ లేదంటే ఏదైనా అతను ఎంచుకున్నటువంటి మార్గానికి వెళ్ళేటువంటి పరిస్థితి ఉన్నప్పుడు వెంటనే మనకి అలర్ట్ వస్తుంది. ఆ అలర్ట్ ద్వారా మనం సిబ్బందిని అలర్ట్ చేసేసి ఆ వ్యక్తిని పట్టుకోవడానికి ఏర్పాటు చేస్తాం.
సాధారణంగా సంక్రాంతి సెలవులు అంటే 10 రోజుల పాటు ఉంటాయి. ఎక్కువ రోజులు ఊర్లకి వెళ్ళే అవకాశాలు ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. అందుకోసం అక్కడ నగరంలో ఎటువంటి భద్రత మీరు ఏర్పాటు చేశారు? ఇటు ముఠాల పైన నిఘా కానివ్వండి, అదేవిధంగా పోలీసు బందోబస్తు ఏ విధంగా చేస్తూ ఉంటారు?
ఈ పండుగ సందర్భాలలో సాధారణంగా మేము అనుమానితులపైన, నేరస్తులపైన, అలాగే ఈ మధ్యకాలంలో జైలు నుంచి ఎవరైతే నేరస్తులు రిలీజ్ అయ్యారో అట్లాంటి లిస్టులు ఇవన్నిటినీ కూడా మా యొక్క CCS crime టీమ్స్కి ఇవ్వడం జరుగుతుంది. అలాగే లా అండ్ ఆర్డర్లో ఉన్నటువంటి బీట్ సిస్టమ్ కూడా ఆఫీసర్స్కి కూడా తెలియజేసి ఫలానా ఫలానా ఈ గ్యాంగ్స్ పైన మనం నిఘు ఉంచాలని చెప్పి వారందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఎవరైతే ఈ బస్ స్టాండ్ నుంచి, రైల్వే స్టేషన్ నుంచి కదలికలు ఉంటాయో వారందరిపైన కూడా ఇప్పటికే మేము లా అండ్ ఆర్డర్ వారి సహకారంతో ఒక 30 to 35 టీమ్స్ని పెట్టి ఈ యొక్క పండగ సీజన్లో ఈ నేరస్తుల కదలిక పైన గట్టి నిఘు ఏర్పాటు చేయడం జరిగింది.
చెప్పండి సార్, ఈ సిస్టమ్ ద్వారా ఎంతమంది నిందితులని మీరు పట్టుకున్నారు? ప్రజల నుంచి దీనిపైన రెస్పాన్స్ ఎలా ఉంది?
పోయిన సంవత్సరం నియర్లీ 297 మంది ఈ ఎల్ఎస్ఎస్ సిస్టమ్ కావాలని చెప్పి రిక్వెస్ట్ని పెట్టుకున్నారు. చాలా వరకు దీంట్లో ఇంకా ప్రజలు అవగాహన పెంచుకోవాల్సిన అవసరం ఉంది. దీనిని వినియోగించుకుంటే నేరాలు తగ్గుముఖం పడతాయి అనేది మా యొక్క ఉద్దేశం. దీంట్లో రెడ్ హ్యాండెడ్గా భవానీపురం ఏరియాలో ఒక నేరస్తుడిని పట్టుకోవడం జరిగింది. కాబట్టి ఈ పండుగ సందర్భంగా నా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, ఈ యొక్క LHMS సిస్టమ్ని వినియోగించుకొని ప్రజలందరూ కూడా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో జర్నీ చేసి తిరిగి వారు ఆనందంగా వారి యొక్క ఇంటికి వెళ్ళేటువంటి పరిస్థితిని ఈ యొక్క LHMS system ద్వారా కలిగించుకోవాలని చెప్పి నా యొక్క ఆలోచన. ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ LHMS సిస్టమ్ని వినియోగించుకొని ప్రశాంతమైనటువంటి వాతావరణంలో, ఆనందకరమైనటువంటి వాతావరణంలో ఈ యొక్క సంక్రాంతిని జరిపించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం.
ఇది CCS ADCP Rajarao చెప్తూ ఉంది. కెమెరామెన్ నాగేందర్తో జయప్రకాష్, ETV news, Vijayawada.